AP CM Nara Chandrababu Naidu గారి తమ్ముడు నారా రామ్మూర్తి గారు అయితే మృతి చెందడం అయితే జరిగింది. హైదరాబాద్ AIG హాస్పిటల్లో అయితే మృతి చెందడం జరిగింది. దీంతో చాలామంది కార్యకర్తలు ఎవరైతే టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా ఏపీ సీఎం nara chandrababu naidu గారు కూడా ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. nara rohit గారి తండ్రి కాబట్టి nara rohit కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళతో పాటు చాలామంది అయితే ఇక్కడికైతే రానున్నారు. అదేవిధంగా బాలకృష్ణ గారు కానివ్వండి, సుమన్ గారు అండ్ యాక్టర్ ఇక్కడికి చాలామంది యాక్టర్ రాజశేఖర్ గారు, జీవిత గారు, ఇలా చాలామంది అయితే ఇక్కడికి రానున్నారు. అదేవిధంగా ఇక్కడికి మంచు విష్ణు గారు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఇట్లా చాలామంది అయితే ఇక్కడికి వచ్చారు. అయితే ఇప్పుడు నారా రామ్మూర్తి గారికి వచ్చేసి 72 సంవత్సరాలు నిండగా ఈ రోజైతే మృతి చెందడం అయితే జరిగింది. ఇది నారా కుటుంబంలోనే చాలా విషాదం చోటు చేసుకుందని అయితే చెప్పొచ్చు. ఇది చాలా బాధాకరమైన విషయం అనేది చెప్పొచ్చు. ఇప్పుడు ఇక్కడికి చాలామంది టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా ఇంకా హీరోలు కూడా చాలామంది, సెలబ్రిటీస్ కూడా చాలామంది, విఐపీలు కూడా ఇక్కడికైతే ఇంకా రానున్నారు. అదేవిధంగా రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏపీకి తరలించగా ఏపీకి బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి అయితే రామ్మూర్తి గారి బాడీని అయితే అక్కడికి తరలిస్తారు. అదేవిధంగా అక్కడ ఘనంగా అంత్యక్రియలు అయితే ఏర్పాటు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా nara rohit గురించి మాట్లాడుకుంటే కనుక ఈరోజే అక్కడ మన అబ్రాడ్లో అంటే ఫారెన్లో అయితే చాలా బిజీ బిజీ షెడ్యూల్లో అయితే ఉన్నాడు. అదేవిధంగా అక్కడ నుంచి nara rohit కూడా మార్నింగే ఇక్కడికైతే రావడం జరిగింది. అదేవిధంగా నారా రోహిత్తో పాటు ఇంకా చాలామంది ఎవరైతే సినీ ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది అయితే ఇక్కడికి చేరుకున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకి లోపల ఇంకా మీడియా మిత్రులకు అదేవిధంగా ఇక్కడికి ఎవరిని కూడా అలో చేయడం లేదు. పోలీస్ సిబ్బంది కూడా చాలా పోలీస్ సిబ్బంది అయితే ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా అయితే పెట్టారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే nara chandrababu naidu గారు కూడా ఇక్కడికి చేరుకున్న తర్వాత ఇక్కడికి ఇంకా ఎంతమంది పర్మిషన్ చేయడానికి అయితే రావడం అయితే జరిగింది. nara chandrababu naidu గారు కూడా గంట 45 నిమిషాల పాటు అక్కడే ఉన్నట్లయితే మనకు అర్థమైపోతుంది. లోపల హాస్పిటల్లో అయితే ప్రజెంట్ అక్కడ అయితే ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ nara chandrababu naidu గారితో పాటు ఇంకా మన బాలకృష్ణ గారు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. వీరితో పాటు యాక్టర్ సుమన్ అండ్ యాక్టర్ రాజశేఖర్ గారు కానివ్వండి, తన వైఫ్ జీవిత గారు కానివ్వండి, అదేవిధంగా మంచు విష్ణు, యాక్టర్ మంచు విష్ణు గారు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. అదేవిధంగా nara rohit అంటే తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. సినీ ఇండస్ట్రీలోనే మంచి పేరు పొందాడు, మంచి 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 మూవీస్లో నటించాడు. అదేవిధంగా హీరోగా కానివ్వండి, కొన్ని కొన్ని మూవీస్లో చూసుకున్నట్లయితే కనుక పోలీస్ క్యారెక్టర్ కానివ్వండి, సైడ్ క్యారెక్టర్, అదేవిధంగా కొంచెం విలన్ క్యారెక్టర్. బట్ ఇప్పుడు అతని ఇంట్లోనే చాలా విషాదం చోటు చేసుకుంది. చాలా బాధాకరమైన విషయం అని అయితే చెప్పొచ్చు. అయితే అతను ఇన్ని రోజులు అయితే కొంచెం బిజీగా ఫారెన్లో అయితే చాలా బిజీ బిజీ షెడ్యూల్లో అయితే ఉన్నారు. అంటే ఫారెన్లో కొంచెం షూటింగ్ బిజీలో ఉన్నారు. సో అతను ఇలా మనకి గత 3 రోజుల నుంచే AIG హాస్పిటల్లో అయితే నారా రామ్మూర్తి గారు అయితే చాలా సీరియస్ ఉన్నాడని చెప్పేసి ఈ రోజే చాలామంది అయితే ఇక్కడికి పర్మిషన్ చేయడానికి అయితే రావడం అయితే జరిగింది. పొద్దున చూసుకున్నట్లయితే కనుక nara rohit అదే విధంగా నారా నారా లోకేష్ గారు కూడా ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. ప్రస్తుతం అతను మృతి చెందడంతో చాలామంది అయితే బాధాకరమైనది చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడికి చాలామంది కూడా చేరుకున్నట్లయితే అర్థమైపోతుంది. చాలామంది కూడా ఇంకా రానున్నారు. అయితే ఇక్కడ నైట్ వరకు కూడా చాలా టైం ఉంది కాబట్టి ఇంకా తెలంగాణ నుంచి కూడా చాలామంది టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, టీడీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది అయితే ఇక్కడికి రానున్నారు. కానీ ఇక్కడ అలో మాత్రం చేయడం లేదు. పోలీస్ సిబ్బంది కూడా గట్టిగానే ఉంది. సో ఎంత సెలబ్రిటీస్ అయినా కానీ ఇక్కడ కొంచెం సెక్యూరిటీ అనేది హైగా ఉంది. అదేవిధంగా హై సెక్యూరిటీతో చాలా స్ట్రిక్ట్గా అయితే చూస్తున్నారు. అదేవిధంగా మనకి ప్రజెంట్ చూసుకున్నట్లయితే కనుక నారా రామ్మూర్తి గారు అయితే 70 సంవత్సరాలు నిండగా ఈరోజు అంటే ఈరోజు 16వ తేదీన అయితే 12:40 అయితే మృతి చెందినట్లు డాక్టర్ నవీన్ గారే అఫీషియల్గా అయితే నోటీస్ అయితే చూపించడం అయితే జరిగింది. సో అదేవిధంగా అతన్ని పర్మిషన్ చేయడానికి అయితే చాలామంది అయితే ఇక్కడికైతే